Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని వచ్చి ఇంకా పడుకోబోతూ ఉండగా రాజ్, ఏ కళావతి నువ్వు నిద్రపోవద్దు అని అంటాడు. అదేంటండి నిద్రపోవద్దు అంటున్నారు, నిద్రకి ఆగలేకపోతున్నాను, బాగా అలసిపోయానండి, పడుకుంటాను అని అంటుంది. వద్దు వద్దు, ఈ ఒక్కరోజు పడుకోకపోతే ఏమీ కాదు అని అంటాడు. ఏంటండి ఇలా చేస్తున్నారు, అసలు ఏమైంది మీకు, మీకేమైనా ఒంట్లో బాగాలేదా, నేను పడుకుంటే మీకు బెంగగా ఉంటుందా అని అంటే, అయ్యో కళావతి అదేమీ లేదు, ముందు నువ్వు కొంచెం ఫ్రెష్ అవుతావా అని అంటాడు. ఏమైందండి, ఎందుకు ఇలా అంటున్నారు అని అంటే, ఏం లేదు, చిన్న పనుంది, మనం బయటకు వెళ్దాము అని అంటాడు. ఈ టైంలో బయటకు అంటారేంటండి అని అంటుంది. ఏంటి నువ్వు నాకే ఎదురు చెప్తున్నావా, నేనేం అడిగినా ఏం చేసినా అలాగే అండి అనేదానివి, అలాంటిది నాకేంటి ఎదురు చెప్తున్నావు అని అంటే, అయ్యో అలా ఏమీ లేదండి, ఇప్పుడే ఫ్రెష్ అవుతాను అని చెప్పి కొంచెం రెడీ అవుతుంది కావ్య. ఇప్పుడైనా చెప్పండి, ఈ రాత్రి వేళ ఎక్కడికండి అని అంటుంది. ముందు నోరు మూసుకొని పద అని అంటాడు. కావ్య అలాగే వస్తుంది. ఇక రాజ్ కారు స్టార్ట్ చేస్తాడు. ఏవండి నాకు భయంగా ఉందండి, ఎక్కడికండి అని అంటుంది. నోరు మూసుకొని ఉంటావా అని రాజ్ తిన్నగా హాస్పిటల్ దగ్గరికి కారు పోనిస్తాడు. ఏమైందండి, నాకు కంగారుగా ఉంది, తాతయ్య గారికి ఏమైనా జరిగిందా, నాకు చాలా భయంగా ఉంది, ఇక్కడ ఆపేరేంటండి అని అంటుంది. ఓసి పిచ్చి మొద్ద, తాతయ్య గారికి ఏమైనా ప్రమాదం జరిగితే నిన్నెందుకు రెడీ అవ్వమంటాను అని అంటాడు. అవును అది కూడా నిజమే కదా, ఏం అర్థం కావడం లేదు అని అంటే, అంత సస్పెన్స్, ముందు నువ్వు రా అని చెప్పి చేయి పట్టుకొని ఇక వాళ్ళ తాతయ్య ఉన్న ఐసీయూ రూమ్లోకి కావ్యను తీసుకువెళ్తాడు. ఇక తీసుకువెళ్ళిన తర్వాత, ఏంటండి ఈ విషయం మీరు చెప్పొచ్చు కదా, తాతయ్యని ఈ టైంలో చూడాలనిపిస్తుంది అని మారు మాట్లాడకుండా వచ్చేదాన్ని కదా, ఎందుకు దీని గురించి ఇంత సస్పెన్స్ అని అంటుంది. ఇక తర్వాత నర్సులు ఓ కేక్ తీసుకొస్తారు, బెలూన్స్ తీసుకొస్తారు. అవన్నీ రాజుకి ఇవ్వడంతో రాజు వాటిని ఓ టేబుల్ మీద పెడతాడు. కావ్య, ఏవండి ఏంటండి ఇవన్నీ, తాతయ్య గారి బర్త్డేనా ఏంటి రోజు అని అంటుంది. కాదు అని అంటాడు. మరి అని అనగానే, కళావతి మర్చిపోయావా, ఈరోజు నీ బర్త్డే, నీ బర్త్డే తాతయ్య కళ్ళ ముందు జరపాలని చెప్పి నేను ఇక్కడికి తీసుకొచ్చాను. అదేంటో తాతయ్యకి నువ్వంటే చాలా అభిమానం, చాలా ఇష్టం. ఏ జన్మలో మీ ఇద్దరికి రక్త సంబంధం ఉందో తెలియదు, కానీ నీకేదైనా కష్టం వస్తే తాతయ్య విలవిల్లాడిపోతాడు. నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని ఎప్పుడూ నాతో చెప్పేవాడు. కానీ ఏ రోజు నేను నిన్ను సంతోష పెట్టలేదు, తాతయ్య గారు నీ సంతోషాన్ని చూడలేదు, ఇప్పుడైనా చూస్తారని నేను ఇక్కడ తీసుకొచ్చాను అని అనగానే కావ్య ఇక ఆశ్చర్యపోతుంది. ఇంకా తర్వాత నువ్వు కేక్ కట్ చెయ్యి కావ్య అని చెప్పేసి తాతయ్య ముందు కావ్య చేత కేక్ కట్ చేయిస్తాడు. కావ్య కూడా సంతోషపడుతుంది. తాతయ్య మీరు త్వరగా కోలుకోవాలి, ఎప్పుడు నా గురించే ఆలోచించే మీరు ఇలా మిమ్మల్ని చూస్తుంటే నాకు గుండె తరుక్కుపోతుంది, మీరు త్వరగా కోలుకోవాలి. దేవుణ్ణి నేను ఎప్పుడు ఒకటే కోరుకుంటాను, మీరు కోలుకోవాలనే నేను కోరుకుంటాను. నా గురించి కూడా నేను కోలుకోను. ఇప్పుడు నాకు ఏ సమస్యలు లేవు, ఏ చీకు చింత లేదు. మీ గురించి బాధ తప్ప నాకు ఏ బాధ లేదు తాతయ్య. నేను సంతోషంగా ఉన్నాను తాతయ్య. నా భర్త మారిపోయాడు, ప్రేమ చూపిస్తున్నాడు, నీ మనవడు పూర్తిగా మారిపోయారు తాతయ్య అని చెప్పి ఇక తాతయ్య చెవిలో చెబుతూ ఉంటుంది. ఇంకా రాజ్ తనకి కేకు తినిపిస్తాడు. ఆ తర్వాత సీతారామయ్య చేతిలో కూడా కేకు పెట్టి కావ్యకు తినిపించేలా చేస్తాడు. ఇక కావ్య కొంచెం కేకుని సీతారామయ్యకి తినిపిస్తుంది. ఆ తర్వాత నర్సు తుడిచేస్తుంది. అదంతా తాతయ్య చూసేలాగా కావ్యరాజ్ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా నర్సు ఇలా అంటుంది, చూడండి ఇప్పుడు మీరిద్దరూ ఇలా సంతోషంగా ఉన్నారు కదా, ఆయన లేచి చెప్పకపోయినా ఆయన కళ్ళల్లో లైట్గా కన్నీరు వస్తుంది. అంటే మీరు ఇలా ఉండడం ఆయనకి సంతోషాన్ని కలిగిస్తుంది. ఆయన చెప్పలేకపోతున్నా ఆయన మనసులో భావం అయితే అదే అని చెప్పి అంటుంది. ఇంకా తరువాత అక్కడి నుంచి రాజ్ కావ్య ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే అపర్ణ, ఇందిరాదేవి, సుభాష్ అందరూ హాల్లో ఉంటారు. హాల్లో ఉండి వాళ్ళిద్దరిని ఆపుతారు. ఏ బుద్ధి లేదా, ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళొస్తున్నారు? ఈ మధ్య మీరేదో రాజకార్యాలు వెలగబెడుతున్నారు, ఎక్కడికి వెళ్ళొస్తున్నారో చెప్పడం లేదు. నిన్న కూడా ఎక్కడికో వెళ్ళారు. మీరిద్దరూ ఆఫీస్కి రాలేదని ఆఫీస్ బాయ్ కూడా చెప్పాడు. కానీ ఎక్కడికో వెళ్ళారు, ఇప్పుడు కూడా ఎక్కడికో వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి నిలదీస్తూ ఉంటే కావ్య అది అత్తయ్య అది అని అంటూ ఉండగా ఇక సుభాష్ కూడా నువ్వు బాగా మారిపోయావమ్మా, నువ్వు ఇప్పుడు మా మాట వినడం లేదు, మీరిద్దరూ ఎక్కడికో వెళ్తున్నారు, ఏదో చేస్తున్నారు, మాకు చెప్పడం లేదు అని అనగానే ఇక రాజ్, అయ్యో డాడీ మీరు అపార్థం చేసుకోవద్దు, కావ్య గురించి తప్పుగా మాట్లాడొద్దు, మేమిద్దరం ఎక్కడికి వెళ్ళలేదు, ఎలాంటి రాజకార్యాలు చేయలేదు, మంచి కోసమే చేస్తున్నాము అని అంటాడు. లేదు మేము నమ్మము అని అంటారు ముగ్గురు. నమ్మరా? అదేంటి, తనని బాగా మీరే నమ్ముతారు, ఇప్పుడేంటి తనేదో మీకు చెప్పకుండా ఏదో మోసం చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. అసలు మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా? తాతయ్య గారి దగ్గరికి వెళ్ళాము అని అంటే ఈ టైంలో తాతయ్య గారి దగ్గరికి వెళ్ళారా అని నిలదీస్తారు. అవును తాతయ్య గారి దగ్గరికే వెళ్ళాము, ఎందుకంటే ఈరోజు కావ్య బర్త్డే కదా, ఈ బర్త్డే సెలబ్రేషన్ తాతయ్య గారి దగ్గర జరుపుకుంటే తాతయ్య సంతోషపడతాడని అని చెప్పగానే ఈ విషయం మాకు తెలుసురా, నువ్వేమీ చెప్పక్కర్లేదు. కావ్య పుట్టినరోజు ఈ రోజని మాకు తెలుసు. కావాలనే ఇలా మిమ్మల్ని నట్టింట్లో నిలబెట్టి మిమ్మల్ని నిలదీస్తున్నాము. మీరేం తప్పు చేస్తారు? ఏ తప్పు మీరు చేయరు. ఏదైనా చిన్న తప్పు దొరుకుతుందేమో నిలదీద్దామనుకుంటున్నాం, కానీ మీరు ఏమీ చేయడం లేదు. మీరు ఇలా చిలక గోరింకల్లా ఉండటమే మాకు కూడా కావాల్సింది. అమ్మా కావ్య, నీ బర్త్డే సెలబ్రేషన్స్ బాగా జరపాలమ్మా. ఎందుకంటే తాతయ్య గారు ఎప్పుడూ నీ సంతోషం కోరుకునేవాళ్ళు, కానీ ఆయన క్షేమంగా మన ముందు ఉన్నంతకాలం ఎప్పుడూ నువ్వు సంతోషంగా లేవు అని అంటాడు. ఇక వద్దు మామయ్య గారు, అవన్నీ వద్దు అని కావ్య అంటుంది. రాజ్, అపర్ణ ఇంక ఎవరు ఊరుకోరు. లేదు, అలా కుదరదు. ఎప్పుడు మా అందరికీ ఏం కావాలంటే అవన్నీ సమకూర్చి ఎప్పుడు మా కష్టాల్లో నువ్వు ఎప్పుడు తోడుంటున్నావు. అలాంటి నీ పుట్టినరోజు వేడుకను నిర్వహించకపోతే ఎలా? నువ్వు కాదు కూడదు అన్న నీ బర్త్డే పార్టీ అయితే జరిపించే తీరాలి అని రాజు కూడా పట్టుబడతాడు. ఇక రుద్రాన్ని రాహు ఏంటి అర్ధరాత్రి పూట ఈ గోల అని బయటకు వస్తారు. అబ్బబ్బా ఏంటి గోల, రాత్రిపూట పడుకోనివ్వరా అని అంటుంది. మిమ్మల్ని ఎవరు లేపారు, పడుకోండి అని చెప్పేసి ఇంకా అపర్ణ అంటుంది. ఇలా ఇంట్లో మీరు గోల చేస్తుంటే మాకు నిద్రలా పడుతుంది అని అంటే, నిద్ర పట్టకపోతే
మీకెక్కడ ప్రశాంతంగా ఉంటుందో అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పేసి అపర్ణ అంటుంది. ఇంకా తర్వాత అందరూ కూడా ఎలా అయినా రేపు కావ్య బర్త్డే అయితే గ్రాండ్గా చేసే తీరాలి అని నిర్ణయించుకుంటారు. అలాగే ఇక రెండవ రోజు ఉదయాన్నే కనకాన్ని, కృష్ణమూర్తిని అందరినీ పిలిచి కావ్య బర్త్డే పార్టీని చాలా బాగా జరిపిస్తారు. కావ్యకి అందరూ ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తారు. కానీ రాజ్ మాత్రం లాస్ట్లో తన చేతిలో ఒక టికెట్, రెండు టికెట్స్ పెడతాడు. అవి చూసి ఏంటండి టికెట్స్ అని అంటుంది. అప్పుడు ఇవి హనీమూన్ టికెట్స్ కావ్య, పెళ్ళైన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళలేదు కదా, అందుకని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని ఇదిగో నేను టికెట్స్ బుక్ చేశాను అని అంటే, లేదండి నేను హ్యాపీగా ఫీల్ అవ్వను, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో మనం ఉండాలి, తాతయ్య గారి పరిస్థితి బాగాలేదు, ఇంట్లో ఏదో రోజు రోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మనం బాధ్యతగా ఉండాల్సిన మనమే లేకపోతే ఇంకా పరిస్థితులు దిగజారిపోతాయి. కాబట్టే ఇవి క్యాన్సిల్ చేసేయండి, నేను ఎక్కడికి రాను అని అంటుంది. ఇంకా అప్పుడు లేదు కావ్య, మనం వెళ్ళే తీరాలి అని అంటాడు. ఇక సుభాష్ కూడా అవునమ్మా ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళమ్మా, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే మాకు కావాల్సింది, వెళ్ళమ్మా. రాజ్ తనంతట తానుగా ఇలా టికెట్స్ బుక్ చేశాడు, మొదటిసారి బుక్ చేసిన టికెట్స్ క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదు అని సుభాష్ అంటాడు.
మామయ్య గారు మీరు ఎన్ని చెప్పండి, ఇప్పుడు మా సంతోషం కంటే కూడా మన ఇంట్లో అందరి సంతోషమే మాకు ముఖ్యం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎక్కడికి వెళ్ళము, దయచేసి మీరు బలవంతం చేయొద్దు, బలవంతం పెట్టద్దు అని కావ్య అంటుంది. ఇక అపర్ణ, అదేంటి కావ్య అలా అంటావు, నీ సంతోషం కోసమే కదా మేము అందరం చూస్తున్నాము, ఇప్పుడు వద్దంటావేంటి అని అంటే, తాతయ్య గారు కోలుకున్న తరువాత అప్పుడు మేము ఎక్కడికైనా సంతోషంగా వెళ్తాము, ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళమత్తయ్య అని అంటుంది. ఇక రాజ్ మాత్రం నువ్వు ఇలా అంటే కుదరదు, మనం వెళ్ళే తీరాలి అని అంటాడు. ఇక కావ్య సరే కానీ ఎక్కువ రోజులు కాదు, రెండే రెండు రోజులు అని చెప్పేసి అనడంతో చేసేదేమీ లేక రాజ్ ఒప్పుకుంటాడు. ఇంకా చాలా బాగా బర్త్డే సెలబ్రేషన్ జరిగిపోయిన తర్వాత రుద్రానికి రాహుల్కి అసలు ఏమీ అర్థం కాదు. ఉన్నట్టుండి రాజులో ఎంత మార్పు ఏంటి, ఎప్పుడు పెళ్ళాన్ని చూస్తేనే రుసరుసలాడిపోయేవాడు, పచ్చగడ్డి వేస్తేనే బగ్గుమనేది ఇద్దరి మధ్య, అలాంటిది ఇంత ప్రేమ పొంగుకొచ్చిందేంటి, రాజు కూడా అందరిలాంటి వాడేనా, కావ్య చేతిలో వందల కోట్ల ఆస్తి ఉంది కాబట్టే ఇప్పుడు పెళ్ళం చెంగు పట్టుకుని తిరుగుతున్నాడా అని రుద్రాణి అంటే, రాహుల్ మాత్రం లేదు మమ్మీ, నాకేదో అనుమానంగా ఉంది, రాజుల ఆస్తులకి కక్కుర్తి పడేవాడు కాదు, మనకి తెలిసిందే కదా, కానీ ఇంకేదో ఉంది అని అంటాడు. ఏముందో ఏమో నాకైతే అర్థం కావడం లేదు, కానీ రాజులో ఈ మార్పు అయితే అస్సలు నాకు నచ్చడం లేదు అని అంటుంది. ఇంకా ఆ తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాజ్ అలాగే సుభాష్ ఇద్దరే ఉంటారు. సుభాష్ రాజ్ భుజం మీద చేవేసి బయటకి తీసుకొస్తాడు. ఇక పెరట్లో కూర్చొని రాజ్, నిజంగా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా, నాన్నగారు కూడా ఇప్పుడు నిన్ను చూస్తే చాలా సంతోషించేవాళ్ళు, ఇలా నువ్వు ఎప్పుడో చేసుంటే బాగుండేది, నీలో ఈ మార్పు కోసమే చూస్తున్నాము అని అనగానే అప్పుడు రాజు అంటాడు, నిజమే తాతయ్య, నేను ఎప్పుడో ఇలా చేసి ఉండాల్సింది, చాలా పెద్ద తప్పు చేశాను, దానికి భారీ మూల్యం ఇప్పుడు చెల్లించుకుంటున్నాము తాతయ్య రూపంలో అని అంటాడు. ఏం జరిగింది రాజ్, ఏంటిలా మాట్లాడుతున్నావు అని అనగానే అప్పుడు రాజ్ చెప్తాడు, నేను తాతయ్య గదిలోకి వెళ్ళాను, అలా వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక లెటర్ దొరికింది. ఆ లెటర్ తాతయ్య నా కోసం మాత్రమే రాశాడు. ఆ లెటర్ చదివిన తర్వాత నా మనసులో ఉన్న బాధంతా కూడా పోయింది అని అనగానే, అవునా, మా నాన్న నీకు లెటర్ రాశారా, అసలేముందిరా అందులో, ఎవరైనా పెద్దవాళ్ళు ఆస్తులు వీలునామా రూపంలో రాస్తారు, కానీ ఆయన నీకు ఉత్తరం రాశారంటే నమ్మబుద్ధి కావడం లేదు, ఇంతకీ ఆ ఉత్తరంలో ఏముందిరా అని అంటే అప్పుడు రాజిక చెప్పడం మొదలు పెడతాడు.
రాజ్, నువ్వెంత తప్పు చేస్తున్నావో నీకు అర్థం కావడం లేదు. నువ్వు చేసే తప్పు మన వంశాన్ని హరించి వేస్తుంది. ఓ ఆడదాన్ని అన్యాయంగా అనవసరంగా ఏం కారణం లేకుండా తన ఏడుపుకి కారణమయ్యావు. ఆడదాని ఉసురు ఏడుపు మన వంశానికి మంచిది కాదు. సునామీ వల్ల కొన్ని ఊర్లు కొట్టుకుపోతాయి అని అంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదను, కానీ ఓ ఆడదాని ఉసురు కన్నీరు మాత్రం ఖచ్చితంగా ఓ వంశాన్ని తుడిచివేస్తుంది. అది అప్పటికప్పుడు జరగకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాతైనా దాని ఫలితం ఉంటుంది. ఆడదాని ఉసురు మన కుటుంబానికి ఉండకూడదు. ముఖ్యంగా కావ్య విషయంలో నువ్వు చాలా దారుణమైన తప్పు చేస్తున్నావు. తనకి ఒక మనసు ఉంటుంది. తను ఎన్నో ఎన్నో ఆశలతో మన ఇంట్లో అడుగు పెట్టింది. అలాంటిది తను ప్రతిరోజు బాధపడేటట్టు చేశావు. తను మనకి మేలు చేసినా తనకి కీడే తల పెడుతున్నావు. ఇది మన కుటుంబానికి మంచిది కాదు. నేను నీకు ఎన్నోసార్లు చెప్పి చూసినా నువ్వు నా మాట వినలేదు. ఎప్పుడైనా నాకు ప్రమాదం జరిగింది అంటే దానికి వేరే ఏది కారణం కాదు, కేవలం నీ ప్రవర్తన మాత్రమే నాలో ఇలా మానసికంగా నేను ఇలా అయిపోవడానికి కారణమవుతుంది. భార్యాభర్తలు అన్నాక కొన్ని గొడవలు ఉంటాయి, కొన్ని అభిప్రాయ భేదాలు ఉంటాయి. కానీ వాటన్నిటినీ కూడా ఒకానొక సమయంలో పక్కన పెట్టి భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉండాలి. అలా నేను మీ నానమ్మ ఉండబట్టే కదా మన కుటుంబం ఇంత వంశవృక్షంలాగా ఏర్పడింది. ఇప్పుడు మీతో పాటు ఆ వంశం ఆగిపోతే తర్వాత తరంకి ఏంటి? వాళ్ళకి నువ్వు ఏం సమాధానం చెబుతావు? నువ్వే సరిగ్గా లేనప్పుడు నీ పిల్లలకి, నీ మనవళ్ళకు, మనవరాలకు నువ్వు ఎలా బుద్ధులు చెబుతావు? ఎలా దారిలోకి తీసుకొస్తావు? మన వంశానికి నువ్వు చెడ్డ పేరు తీసుకురావద్దు. ఆడదాని ఉసురు మన వంశానికి ఉండకూడదు. అందుకనే ఇప్పుడు నేను చెబుతున్నాను, కావ్య సంతోషంగా ఉన్న రోజే నేను చనిపోయినా నా ఆత్మ సంతోషంగా ఉంటుంది. లేకపోతే నా ఆత్మ కూడా సంతోషంగా ఉండదు. ఇది నేను నీకు చెప్పదలుచుకున్నది అని ఇక సీతారామయ్య రాసిన ఉత్తరం చదివి రాజ్ అర్థం చేసుకుంటాడు. తాతయ్య ఎంత బాధపడుతున్నాడో కావ్య విషయంలో అన్న నిజం తెలుసుకొని ఇక కావ్య బర్త్డే అలాగే తన కోసమని హనీమూన్ టికెట్స్ కూడా బుక్ చేశాడు. ఇక నుంచి కావ్య సంతోషమే నాకు ముఖ్యం, కావ్య ఆనందంగా ఉండటమే నాకు కావాల్సింది. అందుకోసం నేనేమైనా చేస్తాను. తాతయ్య బాధపడటం నాకు ఇష్టం లేదు. ఎంతో తెలివిగా ఆలోచించిన మా తాతయ్య ఈ విషయంలో నా మీద ఇంత కోపంగా ఉన్నారు అంటే నేనెంత తప్పు చేస్తున్నానో నాకు అర్థమైంది అని నిజం తెలుసుకున్నాను అని ఇక జరిగిందంతా కూడా సుభాష్తో చెప్పడంతో సుభాష్ వెంటనే రాజుని హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకొని, ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకున్నావు, అది చాలు, అది చాలురా. నీకు ఒక నిజం చెప్పనా రాజ్, మీ అమ్మ నన్ను ఓ పెద్ద విషయంలో క్షమించింది. తను మామూలుగా ఉంది, కానీ తనకి నేను చేసిన అన్యాయం, ద్రోహం నా జీవితాంతం గుర్తుంటూనే ఉంటుంది. నేను చనిపోయినప్పుడు తప్ప ఆ తప్పుని నేను ఎప్పుడు కూడా మరచిపోలేను. తను నన్ను క్షమించిన ఆ తప్పు నన్ను వెంటాడుతూనే ఉంటుంది. మనల్ని నమ్మి వచ్చిన మన భార్యకు కలలో కూడా అన్యాయం తలపెట్టకూడదు. అది మన కుటుంబంలో మా నాన్న దగ్గర నుంచి మనం నేర్చుకున్నవి. వాటిని మధ్యలో మనం మార్చకూడదు. ఎప్పుడు మా నాన్నగారు ఒకటే చెప్తూ ఉంటారు, ఆడవాళ్లను గౌరవించాలి, ఆడవాళ్ళు భూమాత సమానం, వాళ్ళని ఎలాంటి పరిస్థితుల్లోనూ ఏడిపించకూడదు, వాళ్ళ కన్నీటికి మనం కారణం కాకూడదు అని ఎప్పుడు నాన్నగారు నాతో చెప్తూ ఉండేవారు. ఆ మాటలు నీకు ఎన్నిసార్లు నేను చెప్పినా నువ్వు వినిపించుకునే పరిస్థితులు లేకపోయేసరికి నేను కూడా మానసికంగా కృంగిపోతున్నాను రాజ్. ఇప్పుడు నా మనసు తేలికపడింది అని రాజ్తో సుభాష్ అనడంతో ఇక రాజ్ కూడా, మీరు ఇంకెవరూ బాధపడాల్సిన అవసరం లేదు, కావ్యని ఇక నుంచి ప్రేమగా చూసుకుంటాను అని రాజ్ మాట ఇస్తాడు. ఇక అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇదంతా రాహుల్ వింటాడు. రాహుల్ విని వెంటనే పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. మమ్మీ మమ్మీ, మనం భయపడినట్టే జరిగింది. అసలు రాజ్ ఇదంతా చేయటానికి కారణం తాతయ్య. తాతయ్య ఇలా వీళ్ళని మారమని చెప్పాడట. అందుకని రాజ్ పూర్తిగా మారిపోయాడు. ఇక రాజు మారిపోయి కావ్యరాజ్ ఇద్దరు ఒక్కటైపోతే మనం ఏమీ చేయలేము, మనం అనుకున్నది కూడా జరగదు. ఇప్పుడు మనం అక్క చెల్లెళ్ళని శత్రువుల్ని చెయ్యాలి. రాజ్ని కావ్యని శత్రువుల్ని ఇక మనం చెయ్యలేము. కాబట్టి స్వప్నని శత్రువుగా మార్చేయాలి. అక్క చెల్లెళ్ళ మధ్య వైరం చూసి ఇంట్లో వాళ్ళెవ్వరికీ మనశ్శాంతి ఉండదు. ఆ వైరం వల్ల మనం ఆర్థికంగా లాభపడాలి, సంతోషపడాలి. అందుకే మనం ఏదైనా ప్లాన్ వేయాలి మమ్మీ అని రాహుల్ తన ప్లాన్ అంతా రుద్రాణితో చెప్పడంతో, అలాగే రాహుల్, నేనేం చేయటానికైనా సిద్ధం, అవసరమైతే హాస్పిటల్లో ఉన్న తాతయ్యను అట్నుంచటి పంపించడానికి కూడా నేను సిద్ధమే. ఇంకా చెప్పాలి అంటే నీ భార్య ఇప్పుడు గర్భవతి, తన గర్భం పోగొట్టి ఆ నింద కావ్య మీద వేయటానికి కూడా నేను సిద్ధమే అని చెప్పి అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, రుద్రాన్ని రాహుల్ వాళ్ళిద్దరి ప్లాను బిడిసి కొడుతుందా, మరి ఏం జరగబోతుంది, ఇంకా ఎలాంటి ట్విస్ట్ ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.